Good morning నమస్తే to all investors and traders అందరం బాగుండాలని అందులో నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు today business news fourteenth December two thousand twenty four first ఒక disclaimer it is educational purpose only I'm not a SEBI registered advisor and it is not a buying and selling recommendation గుర్తించండి ఒక చిన్న అడ్వైజు చాలామంది చాలామంది మన మన వాళ్ళు స్టాక్ మార్కెట్లో ఉన్నామా అంటే ఒకసారి పెట్టేసారు అట్లా పెట్టకుండా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఉంచుకోవాలి ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఎప్పుడు ఏం చెప్తుంది తెలియదు ఒకవేళ మన కొన్- మన కొన్న షేర్ మంచి షేర్ అయినా తగ్గి తగ్గే అవకాశం ఉంటుంది అప్పుడు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడానికి డబ్బులు ఉపయోగపడుతుంది లేదా మంచి షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవచ్చు కాబట్టి fifty percent cash with hold ఉండాలని నా యొక్క ఆలోచన అది గుర్తించండి అండ్ ఈ రోజు మాదిరిగానే ఈ రోజు కూడా గుడ్ బుల్ చార్ట్ టుడే ఇవ్వడం జరుగుతుంది ఇవ- ఇవన్నీ ఫండమెంటల్ షేర్ సంబంధించిన ఆల్మోస్ట్ ఈ షేర్ కూడా బయా బై ఆన్ డిప్స్ అను డిప్స్ కింద తీసుకోవచ్చు తగ్గినా కానీ మనం ఆందోళన చెందకుండా ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ తగ్గితే వీలుని బట్టి దాన్ని యావరేజ్ చేసుకోవచ్చు అండ్ మన కొన్న రేట్ వచ్చిన తర్వాత కూడా ఆ, పైకి పోయిన తర్వాత అమ్- అమ్ముకోవడానికి వీలుంటుంది సో ముఖ్యంగా ఈ- ఇక్కడ ఇవ్వడము మన ఆర్ఎస్ఐ బేస్ మీద ఇవ్వడం జరుగుతుంది అంటే ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ స్ట్రాంగ్ ఉన్నప్పుడు వీటిని ఇవ్వడం జరుగుతుంది ఇవి స్వింగ్ ట్రేడ్కు పనికిస్తాయి within one week one day two డేస్లో కూడా పెరగడానికి అవ- అవకాశం ఉంటుంది అది గుర్తించండి కానీ ఫస్ట్ వర్ధమాన్ టెక్స్టైల్ వర్ధమాన్ టెక్స్టైల్స్కు ఇప్పుడు ఫ్యూచర్ ఉంది టెక్స్టైల్ రంగం ఇప్పుడు ఇప్పుడు పుంజుకుంటుంది సో ఈ షేర్లు కూడా కొద్ది కొద్దిగా పె- పెరగడం స్టార్ట్ అయింది ఎందుకంటే చా- చాలా నుంచి టెక్స్టైల్ షేర్స్ పెరగడం లేదు కాబట్టి టెక్స్టైల్ షేర్స్ ఉన్న వాటిని కొద్దిగా మీరు దృష్టి సారించండి ప్రస్తుతము వర్ధమాన్ textile five forty seven highest five ninety two lowest three seventy five so best buy five fifty అంటే ఇక్కడి నుంచి ఒక త్రీ రూపీస్ పెరిగిన పెరిగిన తర్వాత ఇంకా ముందు ముందుకు పోయే అవకాశం ఉంది సో ఫండమెంటల్ మంచి కంపెనీ కాబట్టి ఈ రేట్లో కూడా యావరేజ్ చేసుకోవచ్చు తగ్గినప్పుడు కూడా తీసుకోవచ్చు అని నా ఆలోచన అది గుర్తించండి target short term five seventy five long term seven fifty కింద ఉంది అది గుర్తించండి సో ఆర్ఎస్ఐ టెక్నికల్ బాగుంది ఆర్ఎస్ఐ మామూలుగా డైలీలో మినిమం ఫార్టీ ఫైవ్ ఉండాలి ఇవి కొన్ని ప్రామాణికాలు ఇలా ఉండాలని కాదు బట్ చాలా మటుకు వీటిని వీటి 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 సక్సెస్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది ఫార్టీ ఫైవ్ ఉండాలి ప్రస్తుతం సెవెంటీ టూ ఉంది వీక్లీ కూడా ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి సిక్స్టీ టూ ఉంది అండ్ మంత్లీలో సిక్స్టీ ఉండాలి సిక్స్టీ ఎయిట్ ఉంది సో టె ఫండమెంటల్ కంపెనీ టెక్నికల్ సౌండ్ ఉంది గత రెండు రోజులు పెరుగుతుంది ఇప్పుడు కూడా పెరిగే అవకాశం ఉంది అది గుర్తించండి నెక్స్ట్ TODAY MIRROR బిజినెస్ మన బిజినెస్ ఇండెక్స్లో యూఎస్ఏ యూరోపియన్ అండ్ ఆసియా మార్కెట్లు ఈ మూడు క- మూడు మార్కెట్ మనం గమనించాల్సి వస్తుంది ఎందుకంటే ఈ మూడు మార్కెట్ బట్టి కూడా మన మార్కెట్ ఆధారపడి ఉంటుంది ఎందుకంటే మన market stock market it is not national national market ఏం కాదు ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి వీటి గమనం కూడా మనం గమనిస్తుండాలి యూఎస్ఏ మార్కెట్ ఆల్మోస్ట్ మిక్స్డ్గా ఎండ్ అయింది నిన్న రాత్రి Dow Jones eight six point down అయింది నాస్డాక్ మాత్రం ట్వంటీ ఫోర్ అప్లో ఉంది ఎస్అండ్పి ఫైవ్ హండ్రెడ్ కూడా పాయింట్ సిక్స్టీన్ డౌన్లో ఉంది అండ్ యూరోపియన్ మార్కెట్ కంప్లీట్గా స్ప- స్వల్పంగా డౌన్లో ఉంది England eleven percent France eleven percent డా German twenty percent Asia market కూడా నిన్న కూడా మన Singapore Nifty hundred hundred points డౌన్లో డౌన్లో ఉంది and Hang Seng China four twenty five down Taiwan twenty six Japan three seventy five నేను మన ఇండియన్ మార్కెట్లో మన ఫారినర్స్ బైగా మీ గారు అంటే అమ్మకాలు అమ్మకాలు ఆపేసి కొనుగోలు చేశారు two thousand two thirty five crores. So మామూలుగా మన మ్యూచువల్ ఫండ్స్ వారు ప్రాఫిట్ బుకింగ్ మూలంగా సెవెన్ థర్టీ క్రోర్స్ అమ్మారు, అది గుర్తించండి. నేను Nifty two twenty five up, Bank Nifty three six up and Sensex eight point three అప్లో ఉంది. అండ్ మిడ్ క్యాప్ స్వల్పంగా తగ్గింది. Mid cap, small cap thirty fifty అని గుర్తించండి. అండ్ ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీని చూస్తుంది. ఈ డౌన్ అయిన కొద్ది మార్కెట్ పెరుగుతుంటుంది. ఇండియా విక్స్ కూడా ten to twelve ten to twelve మధ్య ఉంటే మన మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు. సో ఇది ఎట్లా పెరిగితే మార్కెట్లో వొలాటిలిటీ ఉన్నట్టు ఉన్నట్టు కూడా మనం గమనించాలి. సో ఇండియా విక్స్ తగ్గుతుంది, అది గుర్తించండి. సో పీసీఆర్ నిఫ్టీ మనకు మండే నాడు వస్తుంది, అది గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాం. ఈనాడు Ashok Leyland price hike to one to three percent from January నుంచి ఉంది. సో ఆల్రెడీ నిన్న కూడా ఒక ఆర్డర్ వచ్చింది, నిన్న చాలా పెరిగింది అశోక్ లేలాండ్. అశోక్ లేలాండ్ ఫండమెంటల్గా మంచి స్టాక్స్. సో ఈ షేర్ కూడా మండే నాడు పెరగడానికి మళ్ళీ ఈ వార్త దోహదం చేస్తూ చేస్తుంది. అండ్ సాక్షిలో ఎటువంటి వార్త, సాక్షి ఆంధ్రజ్యోతితో చెప్పదగ్గ న్యూస్ లేదు. బిజినెస్ స్టాండర్డ్లో I C I C I Bank board approves nineteen percent stake sale in I C I C I Merchant Service. I C I C I Bank అనుబంధ సంస్థ అయిన ఒక సంస్థను నైన్టీన్ పర్సెంట్ స్టేక్ అమ్మబోతున్నట్టు వార్త వచ్చింది. సో దీని మూలంగా దానికి రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి బ్యాంక్ షేర్ పెరిగే అవకాశం ఉంది. So I C I C I Bank fundamental bank కాబట్టి అది ఎప్పుడు తగ్గినప్పుడు కూడా తీసుకొని షేర్గా గుర్తించండి. Stocks to stock in focus stock కింద ఐఓసి, క్రిసిల్, భారత్ ఎయిర్టెల్, ఆస్ట్రా మైక్రో, పెన్నా ఇండస్ట్రీ ఇచ్చారు. ఇది ఆల్మోస్ట్ ఇవన్నీ ఒక పెన్నా ఇండస్ట్రీ అండ్ తప్పించి మిగతా అన్ని ఆల్మోస్ట్ ఫండమె ఫండమెంటల్. పెన్నా ఇండస్ట్రీ కూడా ఫండమెంటల్, బట్ ఆ షేర్స్ కొంచెం స్లో మూవింగ్ స్లో మూవింగ్ అవుతుంది, అది గుర్తించండి. లైవ్ బిట్ ప్రకారం ట్రెండింగ్లో ఐటీసీ అండ్ వీటీఎల్ అంటే వర్ధమాన్ టెక్స్టైల్ అండ్ ఎన్టీపీసీ ఉన్నాయి. ట్రెండింగ్లో ఉన్నాయంటే దాని యొక్క బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఎక్కువ అవుతున్నట్టు గుర్తించండి. అండ్ బిజినెస్ లైన్ ప్రకారం Ambuja Cement commissions two hundred megawatts solar power plant చేయబోతున్న వార్త వచ్చింది. సో ఆల్రెడీ మీకు తెలుసు, అంబుజా సిమెంట్ అదాని గ్రూప్ వాళ్ళు బై చేశారు. ఇది ఇది అదాని గ్రూప్ బ్రాండ్. సో ఈ షేర్ కూడా మండే నాడు పెరగడానికి అవకాశం ఉంది ఈ వార్తను బట్టి. And Nestle baby products in compliance with regulations అని ఒక వార్త వచ్చింది. ఇంతకుముందు నెస్లే మీద కంప్లైంట్ వచ్చింది, వాళ్ళ బేబీ ప్రొడక్ట్స్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉందని, దాని గురించి తగ్గింది. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ అది చాలా తక్కువ రేట్ ఉంది షేర్. ఇంతకుముందు చాలా చెప్పాను, నిన్న కూడా పెరిగింది. Next line almost three thousand five hundred target పెట్టుకున్న లాంగ్ రన్ వాళ్ళకు పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ లైన్ ప్రతి డిప్లో కూడా తీసుకునే అవసరం ఉంది, ప్రతి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్, అది గుర్తించండి. అండ్ దీని ప్రకారమే Welspun Corporation unit embarks expansion అనే ఒక వార్త వచ్చింది. యుఎస్ యుఎస్ఏతోని ఒక ఎంఓ ఆల్మోస్ట్ ఎంఓ పెట్టినట్టు. సో వెల్స్పన్ గ్రూప్ వెల్స్పన్ గ్రూప్ పెద్ద గ్రూపు, చాలా పెద్ద గ్రూపు. ఇది ఇది కూడా వెల్స్పన్ కార్పొరేషన్ కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ కంపెనీ. ప్రతి తగ్గింపులో యావరేజ్ చేసుకొని షేర్ కింద గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం కూడా bullish moving average cross over కింద ఇది టెక్నికల్గా దీని ఉద్దేశం టెక్నికల్గా బాగుందని చెప్పొచ్చు. ఈ పెరగడానికి ఆస్కారం ఉందని దీని యొక్క ఉద్దేశము. సో అందులో చెంప్లాస్ట్ సన్మారు అండ్ ఎస్ఆర్ఎంఎల్ ఎస్జీ టెక్నాలజీ ఉంది, అది గుర్తించండి. ఎస్ఆర్ఎంఏ ఎస్జిఎస్ టెక్నాలజీ ఈ మధ్య లిస్ట్ అయింది. అది కూడా టెక్నాలజీ కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. సో మనం ఏ షేర్ టెక్నికల్ మనం చూద్దాం. టెక్నికల్గా వాల్యూస్ టెక్నికల్ బాగున్నప్పుడే తీసుకుంటే ఇంకా బాగుంటుంది, అది గుర్తించడం. సో ఫండమెంటల్ షేర్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా గుర్తించాలి, లాంగ్ రన్ ఉండాలి. కనీసం సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ త్రీ ఇయర్స్ ఉంటే ఫండమెంటల్ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ఓఎన్జీసీ కూడా ఒక ఎంఓ పెట్టుకున్నట్టు ఒక వార్త వచ్చింది. దాన్ని డైవర్సి మన hydrogen diversification. So O N G C government company, మంచి dividend paying company. O N G C, I O C, GAIL, H H P L, B B P S ఇవన్నీ కూడా షేర్లు తగ్గు తగ్గుతుంటే పెరుగుతాయి కాబట్టి వీటిని మనం అక్యుములేట్ చేసి వన్ ఇయర్ వన్ ఇయర్ అర్జెంట్లో పెట్టుకుంటే ఈ షేర్ అని పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ షేర్లకు చాలా మన మోడీ గవర్నమెంట్ ఫోకస్ ఇస్తున్నట్టు కూడా గుర్తించండి. అండ్ సో ఇక్కడ మనము ఫ్యూచర్ ఇన్ఫర్మేషన్ మండేనా వస్తుంది. సో స్టాక్ స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కూడా వెల్స్పన్ లివింగ్ ఇచ్చారు. వెల్స్పన్ వెల్స్పన్ లివింగ్ మనము ఆల్మోస్ట్ ఇంతకుముందు బుల్లి షేర్ ఉంది చెప్పాము, ఇది మంచి పెరుగుతుంది, ఇప్పుడు కూడా తీసుకోవచ్చు. అండ్ రామ్కో సిమెంట్ కూడా one of the best cement company. Cement కూడా అన్ని షేరు ఫోకస్ రాబోతున్నాయి, అది గుర్తించండి. అండ్ ఆల్మోస్ట్ ఈరోజు బ్యాండ్లో అంటే బీఆర్ అంటే మండే నాడు బ్యాండ్లో ఉన్న షేర్స్ ఒక ఎనిమిది షేర్స్ ఉన్నాయి, రెండు ఈరోజు కలిశాయి అంటే ఫ్రైడే నాడు. ఒకటి R B L bank, Hindustan copper copper P V R INOX, Granules, Metropolis Educare, NALCO, Manappuram finance, sale. So ఇవన్నీ బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్స్ నాకు బ్యాన్లో ఉన్నాయి కాబట్టి బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్ కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. క్యాష్ సెక్షన్ కొనుక్కోవచ్చు. సో బ్యాన్లో ఉన్న షేరు చాలా మటుకు తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే దానిలో స్పెక్యులేషన్ అనేది కొంచెం తగ్గుతుంది. సో అది గుర్తించండి. సో ఈ వార్తలు ఈ వార్త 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 ముగించే ముందు మనము టెక్నికల్ అనాలిసిస్ ప్రతిరోజు చూస్తున్నాము. ఒక్కొక్కసారి వార్తను బట్టి కూడా రోజు అంటే ఈ రోజు వార్తలు రేపు మండే నాడు షేర్ పెరగచ్చు, బట్ తర్వాత పెరిగిన తర్వాత ప్రాఫిట్ వచ్చి మనకు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం టెక్నికల్ లెవెల్స్ను గుర్తించి వాటిని మనం పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ టెక్నికల్ లెవెల్ అనుసరించి మనము ఎంట్రీ కావడం ఎగ్జిట్ కావడం చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీకు రెండే టెక్నిక్, ఇది ఈజీగా చాలామందికి ఈజీగా అర్థమయ్యేటట్టు రెండే టెక్నిక్స్ నేను ఉపయోగిస్తున్నా. ఒకటేమో మూవింగ్ అవరేజెస్, రెండేమో ఆర్ఎస్ఐ. సో మూవింగ్ అవరేజెస్లో ఇది మూడు నాలుగు నాలుగు రేఖలు ఉన్నాయి. ఒకటి twenty days, fifty days, hundred days, two hundred days moving averages. ఎప్పుడైతే ఏ షేర్ అయితే వీటి పైన ఉంటుందో ఆ షేర్ ఆల్మోస్ట్ ట్రెండింగ్ పాజిటివ్ ఉన్నట్టు పెరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఇవి ఈ రేఖలను తగ్గినా కొద్దీ మనం కొద్దిగా ఎగ్జిట్ అయ్యేటట్టు ప్రయత్నించాలి, లేదంటే మనం కొద్ది కొద్దిగా మన ప్రాఫిట్ బుకింగ్ చేసుకుని పోవాలి. అట్లా నేను ఇంకోటి దానికి ఆర్ఎస్ఐ ఉంది, అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది ఎప్పుడైతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ కన్నా ఎబో ఉంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఫార్టీ ఫైవ్ నుంచి థర్టీ థర్టీ బిలో వస్తే ఆల్మోస్ట్ డౌన్ కింద చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆర్ఎస్ఐ బేస్ కూడా చూసుకోవాలి. ఇది షేర్లో స్ట్రెంత్ను చూపిస్తుంది. సో మనం ఇక్కడ డేలో చూస్తాం కాబట్టి డేలో ఫార్టీ ఫైవ్ అబౌ ఉంటే ఇది పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఈ ప్రస్తుతము మనం మొదటి షేరు వర్ధమాన్ టెక్స్టైల్. వర్ధమాన్ టెక్స్టైల్ ప్రస్తుతము ఫైవ్ ఫార్టీ సిక్స్ ఉంది. నేను లో అండ్ హై కూడా చెప్తాను, అవి వాటిని గ్రహించండి. ప్రస్తుతం ఫైవ్ ఫార్టీ సిక్స్ ఉంది, లో త్రీ సెవెంటీ ఫైవ్ పోయింది, హైయెస్ట్ ఫైవ్ నైంటీ టూ పోయింది. సో టెక్నికల్గా ఇది బాగానే ఉంది, ఎందుకంటే మన ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ పక్కన ఎబో ఉంది, సెవెంటీ టూ ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా కంప్లీట్ అయింది. మీకు చూడండి, ముందు ఆల్మోస్ట్ ఇక్కడ క్రాస్ అయింది, అంటే twenty eight twenty eight November నుంచి క్రాస్ అయింది కాబట్టి ఇన్ని రోజులు పెరిగింది. సో వీటిని ఎవరు ఎవరైతే గుర్తించి ఫాలో చేస్తారో వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో చిన్న టెక్నిక్స్ మనం కొద్దిగా ఉపయోగించాలి. సో ఇది ట్రెండింగ్లో ఉంది కాబట్టి మండే నాడు పెరగడానికి ఆస్కారం ఉందని మనం చెప్పుకోవచ్చు. అంటే అశోక్ లేలాండ్ అశోక్ లేలాండ్ ప్రస్తుతం టూ థర్టీ టూ ఉంది, lowest one fifty seven, highest two sixty five. టెక్నికల్గా ఇది కూడా బాగానే ఉంది, ఆర్ఎస్ఐ ఫిఫ్టీ సిక్స్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. నేను ఆల్మోస్ట్ కిందకి వచ్చేసి మళ్ళీ బై బయింగ్ ఇంట్రెస్ట్లో పైకి వెళ్ళింది. సో టెక్నికల్గా సౌండ్ ఉంది. ఇక్కడ చూస్తే కూడా మీకు ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇదే రేంజ్ ఉంది కాబట్టి పైకి పోవడానికి అవకాశం ఉంది. ఇది టూ ఫిఫ్టీకి త్వరలో రీచ్ అయ్యే అవకాశాలు చాలా చాలా కనిపిస్తున్నాయి. సో కిందకి వచ్చినప్పుడు అశోక్ లేలాండ్ షేర్ మంచి అవకాశాన్ని తీసుకోవాలి, ఎటువంటి సందేహం డౌట్ పెట్టకూడదు. మనం స్టాక్ మార్కెట్లో కొంత ధైర్యం కూడా ఉండాలి, ముందు చూపు కూడా ఉండాలి, అవి రెండు గుర్తించండి. అవి రెండు ఉన్నప్పుడే మీకు ధైర్యం, ముందు చూపు ఉన్నప్పుడు షేర్ షేర్లలో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. కంపెనీ బాగున్నప్పుడు కింద పడ్డా ఏం కాదు, మళ్ళీ లేవడానికి అవకాశం ఉంటుంది అని గుర్తించండి. I C I C I bank I C I C I bank fundamental bank. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు, బట్ చాలా పెరిగింది కాబట్టి అది కొద్దిగా మనం కొద్ది కొద్దిగా తీసుకోవడం బెటరు, అది గుర్తించండి. ప్రస్తుతం టెక్నికల్ చూద్దాం. ప్రస్తుతం rate one thousand three forty five ఉంది, లోయెస్ట్ నైన్ సెవెంటీ పోయింది and highest one thousand three sixty, almost హైయెస్ట్కు పైకి పోయి కిందకి వచ్చింది. టెక్నికల్గా బాగానే ఉంది. ఆర్ఎస్ఐ సిక్స్టీ సిక్స్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబవ్ ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ ఉంది, ఆల్మోస్ట్ కంటిన్యూగా ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ వార్తను బట్టి పెరగడానికి మండే నాడు అవకాశం ఉంది. And Indian oil Indian Oil Corporation Indian Oil Corporation మన గవర్నమెంట్ కంపెనీ, మంచి dividend almost seven percent dividend ఇస్తుంది, సిక్స్ టు సెవెన్ పర్సెంట్. చాలామంది డివిడెండ్ షేర్ కూడా పరిగణిస్తారు. బట్ ఇది చాలా ఏళ్ళ తర్వాత, ఆల్మోస్ట్ పది ఏళ్ళ తర్వాత వంద రూపాయలు దాటింది, అది గుర్తించండి. బట్ ఇది ముందు ముందు పోయే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది ఓన్లీ ఆయిల్ మార్కెటింగ్ కాక రకరకాల వేరే బిజినెస్ కూడా డైవర్సిఫై అయింది. లాంగ్లో ఉన్న వాళ్ళకు ఈ షేర్లో లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అండ్ ప్రస్తుతం one four one forty one forty four ఉంది, lowest one seventeen, highest one ninety six. ఇంకా two hundred cross two hundred cross కాలే, వన్ నైంటీ సిక్స్ వచ్చేసి మళ్ళీ కిందకి వచ్చేసింది. సో టూ హండ్రెడ్ పోయే అవకాశం ఉంటుంది మళ్ళీ, అది గుర్తించండి. లాంగ్ రన్ వాళ్ళకు టెక్నికల్ చూస్తే కూడా మనకు ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫైవ్ ఉంది, అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఇంకా రెండు మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ ఉంది కాబట్టి ఇక్కడ one one fifty three cross అయితే ఇంకెక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పుడు అది తీసుకోవచ్చు అని నా యొక్క ఆలోచన. ఐటీసీ ఐటీసీ ఒకప్పుడైతే కరోనా టైంలో టూ హండ్రెడ్ బిలో ఉండే అన్ని షేర్లు పెరిగాయి కానీ ఐటీసీ పెరగలేదు. Because దానికి రకరకాల కారణాల మూలంగా ఉంటుంది. ప్రతిదానికి కారణం ఉంటుంది. కారణం లేని షేర్లు తగ్గడం పెరగడం ఉండదు. ఆ కారణాలు మనం గుర్తించాలి. అండ్ ఇప్పుడు ఫోర్ సెవెంటీ ఉంది. ఫైవ్ హండ్రెడ్ పోయి పోయి కూడా కింద మళ్ళీ కిందకు వచ్చింది. బట్ మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ పోవడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఫోర్ సెవెంటీ రూపీస్ ఉంది. Lowest four hundred rupees, highest five twenty eight. But technical చూస్తే ఫార్టీ సిక్స్ అంటే కొద్దిగా ఇంప్రూవ్ అయింది. ఫార్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్ పైన ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఇక్కడ కంటిన్యూ డౌన్ అయిన తర్వాత నిన్ననే almost nine rupees ten rupees పెరిగింది. సో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. తగ్గడానికి కారణం ఏంటంటే కంపెనీ పరంగా బాగానే ఉంటుంది కాబట్టి కింద ఉన్నవారు అమ్ముకోవడానికి వీలవుతుంది. రకరకాల కారణాలు ఉంటుంది అమ్ముకోవడానికి. ఎందుకంటే మన మ్యూచువల్ ఫండ్స్ వారు వాళ్ళు రిడెంప్షన్ కానీ డబ్బులు అప్పు తీసుకొని మన అమ్మటానికి ఇట్లా రకరకాల కారణాలు ఉంటుంది. ఆ కారణాలు మనము మీద దృష్టి పెట్టకుండా కంపెనీ మీద దృష్టి ఫోకస్ పెట్టాలి మనము. సో ఇది ఇది నేను ఆల్మోస్ట్ టెన్ రూపీస్ పెరిగింది. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఫోర్ సెవెంటీ ఎయిట్ అంటే moving average four seventy eight cross అయితే, అంటే ఇంకొక ఎయిట్ రూపీస్ పెరిగిన తర్వాత ఇంకా కొంచెం ఫండమెంటల్గా మూవ్మెంట్ వచ్చే అవకాశాలు ఇందులో చాలా చాలా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఎన్టీపీసీ. ఎన్టీపీసీ మీకు ప్రతిసారి ప్రతి వార్త ప్రతి వారం చెప్తున్న ఎన్టీపీసీ ఫండమెంటల్ ఫండమెంటల్ కనీసం ఒక వన్ ఇయర్ హోల్డ్ చేసి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు three fifty seven three fifty seven three fifty seven three fifty seven ఉంది. Lowest two ninety three, highest four forty eight. మంచి గవర్నమెంట్ కంపెనీ. ప్రస్తుతం are RSI RSI డౌన్లో ఉంది థర్టీ సిక్స్. అది గుర్తించాను. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ తగ్గిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది. ఇక్కడ డౌన్ డౌన్ ఆర్ఎస్ఐ ఇదే రేంజ్లో ఉంది. కానీ కొంచెం మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంది అని నిన్న పెరగడానికి కొంత స్టార్ట్ చేసి కనిపిస్తుంది. అండ్ బట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలే. బట్ మూవింగ్ యావరేజ్ అంటే త్రీ ఎయిటీ క్రాస్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి దీన్ని మన అక్యుములేట్ చేయడం లేదు, అక్యుములేట్ చేసుకోవచ్చు అని నా యొక్క ఆలోచన. నెక్స్ట్ అంబుజా సిమెంట్ ప్రస్తుతం ఫైవ్ సెవెంటీ టూ ఉంది. Lowest four fifty three, highest seven nought six. And R S I ప్రకారం స్ట్రెంత్ ఉంది, ఫిఫ్టీ సిక్స్ ఉంది. మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయింది. కంటిన్యూగా అంబుజా సిమెంట్ ఇది అదా అదానీ గ్రూప్స్. అప్పుడు అదానీ గ్రూప్లో న్యూస్ని బట్టి అప్పుడు తగ్గింది, మళ్ళీ మళ్ళీ పెరిగింది. సో అదానీ గ్రూప్లో అప్పుడప్పుడు స్పెక్యులేషన్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మధ్య మధ్య వార్త వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అదానీ గవర్నమెంట్ చాలా కండిషన్ ఉంచింది కాబట్టి ఏ చిన్న తప్పు వచ్చినా అదానీ గ్రూప్ మీద షేర్ పడే ఉంది, అది స్పెక్యులేషన్ ఉంటుంది. బట్ కంపెనీ పరంగా అయితే మంచిదే. ప్రస్తుతం వాతం బట్టి పెరిగే అవకాశం ఉంది. బట్ టెక్నికల్గా ఇంకా పెరగాలంటే ఇప్పుడు ఫైవ్ సెవెంటీ టూ ఉంది. ఫైవ్ ఎయిటీ ఫైవ్ అంటే last two hundred moving average cross కావాలి, ఇంకా below two hundred moving average ఉంది కాబట్టి ఫైవ్ ఎయిటీ ఫైవ్ అయితే ఇంకా మూవ్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. మరి ఫండమెంటల్ కంపెనీ కాబట్టి అక్యుములేట్ చేసుకోవచ్చు అని నా ఆలోచన. నెక్స్ట్ ఏంటంటే మన చాలా మంచి కంపెనీ ఇప్పుడు చాలా తక్కువ ఉంది. అది అంతకుముందు twenty five thousand twenty five thousand six thousand అలా ఉన్నప్పుడు స్ప్లిట్ అయింది. అంటే almost two two thousand five hundred దగ్గర స్ప్లిట్ అయింది. అక్కడి నుంచి తగ్గింది, మళ్ళీ పెరుగుతుంది అని గుర్తించండి. ఇక్కడ మీరు చార్ట్ ప్రకారం చూస్తే కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఇక్కడ నుంచి almost twenty twenty third October నుంచి కన్సాలేషన్ అవుతుంది. అంటే కన్సాలేషన్ మీన్స్ సైడ్ వేస్లో పోతుంది, పైకి పోవడం లేదు, కిందికి పోవడం లేదు. ఇక్కడ అక్యుములేషన్ జరుగుతుందని భావించాలి. ఇక్కడ వాల్యూమ్ కూడా ప్రతిరోజు కూడా పెరుగుతుంది. అండ్ ఈ వార్తను బట్టి పెరిగే అవకాశం ఉంది. టెక్నికల్ చూస్తే కొద్దిగా ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ కన్నా ఎబో ఉంది, ఫార్టీ సెవెన్ ఉంది. బట్ మూవింగ్ ఆవరేజ్ కూడా ఓన్లీ ఇక్కడ ట్వంటీ మూవింగ్ ఆవరేజ్ దాటింది. ఇక్కడ fifty hundred two hundred cross కావాలి. ఎప్పుడైతే two thousand four twenty four cross అవుతుందో అప్పుడు ఇంత మూవ్మెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ వెల్స్పన్ వెల్స్పన్ కార్పొరేషన్లో మంచి బ్రహ్మాండమైన కంపెనీ. దీనికి ఎన్నో ఎన్నో కంపెనీ ఎన్నో సబ్సిడీ కంపెనీస్ లిస్ట్ అయి ఉన్నాయి. అవి అవి గుర్తించండి. ప్రస్తుతం సెవెన్ ఎయిటీ ఎయిట్ ఉంది, lowest four forty, highest eight twenty five. టెక్నికల్గా ఓకే, ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది R S I and almost moving average కూడా క్రాస్ అయింది. ఇక్కడ మీరు చూడండి, మూవింగ్ ఆవరేజ్ ఇక్కడ ఎప్పుడైతే ట్వంటీ ఫిఫ్త్ నాడే ఇక్కడ ఫస్ట్ మూవింగ్ ఆవరేజ్ క్రాస్ అయింది, అక్కడి నుంచి కంటిన్యూ పెరిగింది. సో ఒక రెండు మూడు రోజులు కన్సల్టేషన్ అవుతుంది, డౌన్లో ఉంది. బట్ ఈ వార్తను బట్టి పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ వెల్స్పన్ లివింగ్ లిమిటెడ్, ఇది కూడా వెల్స్పన్ గ్రూప్ వాళ్ళదే. ఇది కూడా మనం చాలా రోజులు మన చాలా రోజుల కింద కూడా మనం బులిష్ బులిష్ చార్ట్ కింద ఇచ్చాము. అంతకుముందు చాలాసార్లు రికమెండ్ చేశాము. ఇది టూ హండ్రెడ్ పోవడానికి రెడీగా రెడీగా అవుతుంది, కంటిన్యూ పెరుగుతుంది. ఇక్కడ కన్సల్టేషన్ అయింది, ఆల్మోస్ట్ ఫోర్టీన్ నవంబర్ నుంచి కన్సల్టేషన్ పెరిగింది. చా టెక్నికల్ ప్రాబ్లం చూస్తే కూడా ఆర్ఎస్ఐ సిక్స్టీ సెవెన్ ఉంది. ఓకే, అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ మూవింగ్ అవరేజ్ క్రాస్ అయింది. అంటే twenty fifty twenty two hundred cross అయింది. ఆల్మోస్ట్ ఇక్కడ పెరిగిన తర్వాత త్రీ డేస్ డౌన్ ఫాల్ అయిన తర్వాత మళ్ళీ నిన్న ఏకంగా almost seven seven eight rupees పెరిగింది. సో ఇది టూ హండ్రెడ్కు ఖచ్చితంగా రీచ్ అయ్యే అవకాశాలు చాలా చాలా కనిపిస్తున్నాయి, అది గుర్తించండి. బట్ ఇక్కడ నేను ఏం చెప్పినా అనేది buying buying and selling recommendation కాదు, గుర్తించండి. నాకున్న విషయాన్ని మీకు చెప్తున్నాను, మీరు కూడా మీరు మరింత రీసెర్చ్ చేసుకొని ఇందులో దృష్టి సారించండి. అండ్ నెక్స్ట్ కెమ్ప్లాస్ట్ సన్మార్ లిమిటెడ్, చాలా రోజుల తర్వాత ఈ షేర్ మన దగ్గర వచ్చింది. చాలా నుంచి మనం ఈ షేర్ని ఎప్పుడు చెప్పడం జరగలేదు. బట్ ఇది వార్తలు వచ్చింది, చెప్పుకో చెప్పుకోవచ్చు తప్పు. కంపెనీ పరంగా అయితే ఫండమెంటల్ కంపెనీ, ఫండమెంటల్ నేను ఎక్కువ చూడలేదు. బట్ నాకు తెలిసినంతకు ఇది fundamental company. Five five nought seven ఉంది, lowest four nought two, highest six two three. Technical చూస్తే టెక్నికల్ ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ సిక్స్ ఉంది. మీకు ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఇక్కడ కింద నుంచి తగ్గిన తర్వాత ఫోర్ థర్టీ నుంచి కంటిన్యూ పెరిగింది. పెరిగిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. మరి మూవింగ్ ఆవరేజ్ కూడా పైన నిన్న నిన్ననే దాటింది. నిన్న ఆల్మోస్ట్ టెన్ లెవెన్ రూపీస్ వరకు పెరిగింది. So highest six thirty three అంతకుముందు పోయింది కాబట్టి పోవడానికి సిక్స్ హండ్రెడ్ పోవడానికి ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఎస్ఆర్ఎంఎస్ ఎస్డిజి టెక్నాలజీ, ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ, మంచి company. Six not seven rupees ప్రస్తుతం రేట్ ఉంది. Lowest three seventy six, highest seven nought five. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. సిక్స్టీ సెవెన్ ఆర్ఎస్ఐ ఉంది, మొత్తం మూవింగ్ ఆవరేజ్ క్రాస్ అయింది. ఇక్కడ మూవింగ్ నైన్త్ డిసెంబర్ నాడు క్రాస్ అయింది. Three days, four days, five days continue పెరిగింది. సో నిన్న కూడా సెవెన్ ఎయిట్ రూపీస్ పెరిగింది. సో ఈ వార్తను బట్టి ఈ రోజు కూడా పె- రేపు అంటే మండే నాడు పెరగడానికి అవకాశం ఉంది. And O N G C government company slow moving అవుతుంటే, బట్ మంచి లాభాలు ఇచ్చాయి, మంచి డివిడెండ్ ఇస్తుంది. Two fifty four current market, one ninety seven lowest, three forty five highest. So ఇది ఆల్మోస్ట్ టెక్నికల్ కొంచెం వీక్ అని చెప్పుకోవచ్చు. ఫార్టీ వన్ ఉంది, బిలో బిలో ఫార్టీ ఫైవ్ ఉంది. ఆ, ఎందుకంటే ఇక్కడ మూవింగ్ క్రాస్ కాలే. బట్ టూ ఫిఫ్టీ ఫోర్ ఉంది కాబట్టి టూ సెవెంటీ ఫైవ్ క్రాస్ అయితే ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇప్పుడు తక్కువ రేట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ కంపెనీ మంచి డివిడెండ్ కంపెనీ కాబట్టి షేర్ను మన అక్యుములేట్ చేసుకోవచ్చు, పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. Next Ramco cement. Ramco cement fundamental company. ప్రస్తుతం one thousand forty లో lowest seven hundred, highest one thousand forty eight. అంటే హైయెస్ట్ నిన్ననే హైయెస్ట్ దాటి దాటి కిందకి వచ్చింది. ఇక్కడ సో కన్సాలిడేషన్ ఉంది. కన్సాలిడేషన్ తర్వాత పె- పెరిగింది. అండ్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయి ఉంది. ఆల్మోస్ట్ సిక్స్టీ నైన్ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ మూవింగ్ ఆవరేజ్ కూడా క్రాస్ అయ్యి పైన ఉంది కాబట్టి ఇది పెరగడానికి ఆస్కారాలు కనిపిస్తుంది. సో ఇవి వార్తలు అండి. వార్త ముగించే ముందు ఆ, ఒక విషయం విషయం మనము మా మండే నుంచి మాకు ట్ర- ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇంతకుముందు మేము ఇచ్చాము. అది కూకట్పల్లి సన్ సిటీ అండ్ శంషాబాద్లో పెట్టబోతున్నాము. దాని వివరాలు త్వరలో మేము ముందుస్తాము. అది తక్కువ రే తక్కువ రేట్లో మీరు అది ఆ ట్రైనింగ్ కోసం ట్రై- ట్రైనింగ్లో ట్రైనింగ్ త్రీ అవర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మిగతా విష ఆ విషయాలు త్వరలో ఒక వీడియో రూపంగా ముందు మీ ముందు తీసుకొస్తున్నా అని చెప్పడానికి నాకు చాలా సంతోషం ఉంది. So thanks for watching TODAY MIRROR. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you.